కూడి వచ్చిన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము దేవునిని స్తుతించే విషయంలో ప్రతిసారి కూడా ఎందుకు thanks చెప్పాలి అన్న విషయం గురించి ధ్యానం చేద్దాం. Give thanks to God, God's wonderful deeds for mankind. ఇంగ్లీష్లో thanks అనే మాట ఒక అద్భుతమైన మాట. Thanks అనే మాటను మనము తోటి మానవులకు, దేవునికి కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటాం. Thank you అంటే the word will be used for showing gratitude, కృతజ్ఞత. ఎవరైనా నీకు మేలు చేస్తే వెంటనే thank you అంటావు. దేవునికి ఎప్పుడు కూడా మనం thanks చెబుతూనే ఉండాలి. అయితే కొంతమంది మేళ్ళు దేవుని నుంచి పొందుతున్నప్పటికీ, మనుషుల నుంచి మేళ్ళు పొందుతున్నప్పటికీ వారి నోట్లోంచి thank you అనే మాట రాదు. అది ఈ కడవరి కాలంలో మరీ ఎక్కువగా ఉంటుందని దేవుడు చెప్పాడు. ఏంటంటే కడవరి కాలంలో మనుష్యులు కృతజ్ఞతాహీనులై ఉంటారు, థ్యాంక్లెస్ పీపుల్. సో మనము ప్రతిసారి కూడా మనం ఎవరికైనా మేలు చేస్తే thanks చెబుతారు అని మనం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. దేవుడు మాత్రము ప్రతిరోజు మనం thanks చెప్పాలి. ఎందుకు చెప్పాలి అంటే, ఈరోజు మనము బ్రతుకున్నాము, ఈరోజు మనము సజీవముగా ఒకరినొకరు చూడగలుగుతున్నాం, ఈరోజు మనము దేవుని గురించి మాట్లాడుకుంటున్నాము అంటే దేవుని కృప. ఈరోజు సరిగ్గా ఐదు గంటలకి ఢిల్లీలో ఒక పెద్ద ప్రమాదం జరిగింది. ఏంటంటే అది పెద్ద వటవృక్షము కూలిపోయింది రోడ్డు మీద. చక్కగా అనేక మంది వెళ్తున్నారు రహదారిలో. అయితే ఒక తండ్రి కూతురు వారు ఇరువురు కూడా తమ స్కూటర్ పైన వెళ్తుండగా సరిగ్గా వారి వారిపైనే ఆ యొక్క పెద్ద చెట్టు కూలిపోయింది. వర్షాలు భయంకరంగా పడుతున్నాయి కదా, మనకు కూడా ఆంధ్రాలో వరదలు కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ ఈ రాత్రికి వస్తాయని వార్నింగ్ ఇవ్వబడింది.
పాపం అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా మానవతా దృక్పథంతో ఆ చెట్టుని లిఫ్ట్ చేద్దాము అనేటువంటి, పెద్ద చెట్టు అది, ఆ లిఫ్ట్ చేద్దాము అనేటువంటి విధానంలో కొద్దిగా లిఫ్ట్ చేయగలిగినప్పటికీ ఆ తండ్రి చనిపోయాడు. కుమార్తె తీవ్రమైన గాయాలతో బయటపడింది. అంటే మానవ జీవితము చాలా తాత్కాలికమైనదని మానవుడు గ్రహించకుండా ఉండేటువంటి విధముగా సాతాను ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. క్షణిక మాత్రమే ఉండే జీవితం అని మనం ఎప్పుడు అనుకోం. పర్మనెంట్గా, స్థిరస్థాయిగా ఈ లోకంలో జీవిస్తామనేటువంటి దృక్పథాన్ని సాతాను కలిగిస్తాడు. అందుకనే చాలామంది రక్షణను కూడా పొందడానికి ఇష్టపడరు. రక్షింపబడిన వారము దేవుడు మనల్ని ఎప్పుడు పిలిచినప్పటికీ సిద్ధంగా ఉంటామనేటువంటి గొప్ప ఆ ధైర్యంతో మనం ముందుకు పోతూ ఉండగా దేవుడు మనకు అనేకమైనటువంటి మేళ్లను అనుదినము చేస్తున్నాడు. మనము ఉదయమే లేచి, రాత్రంతా సుఖంగా పడుకుని ఉదయమే లేచి మనము తిరిగి మన యొక్క కార్యక్రమాలని మనము చేయగలుగుతున్నాము అని అంటే అది దేవుని యొక్క మహాకృప. కీర్తనాకారుడు నూట ఏడవ కీర్తన పదమూడు పదిహేనులో ఈ విధముగా అంటున్నాడు: కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. పద్నాలుగు వచనం. ఆయన వారి సంఖ్యలను, కట్లననుంది, చైన్స్ తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను. అంటే ఇక్కడ కీర్తనాకారుడు దావీదు ఏమంటున్నాడంటే, మేము చాలా కష్టాల్లో ఉన్నప్పుడు మేము మొరపెట్టగా మరి మా దేవుడైన యెహోవా మమ్మల్ని విడిపించాడు, మా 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 యొక్క కట్లన్నింటినీ తెంపివేశాడు, చీకటిలో ఉండేవారము మరణాంధకారంలో ఉండేవారము మమ్మల్ని తప్పించాడని చెబుతూ కీర్తనాకారుడు పదిహేను వచనంలో అంటాడు, ఆయన కృపను బట్టి, దేవుడైన యెహోవా కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. అంటే నరులు దేవుడు చేసినటువంటి మేళ్లను, ఆశ్చర్యకార్యాలని మర్చిపోకుండా, వండర్ఫుల్ డీడ్స్ని మర్చిపోకుండా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లాలి, చెల్లించాలి. మనము ఎప్పుడు చెబుతూనే ఉంటాం కృతజ్ఞత. మార్నింగ్ లేవగానే thank you Lord, thank you Jesus అని అనుకోవాలి.
అని పలుమార్లు మీకు చెప్పాను. అలాగే మనము రొట్టె విరిచే కార్యక్రమంలో కూడా మనము thank you Lord for delivering us from sins through Jesus Christ. Supreme sacrifice of Jesus made us to delivered from our sins అని చెబుతూ ఉంటాం. అది అసలు దానికి అందుకనే హోలీ ప్రీస్ట్హుడ్ సర్వీస్కి ప్రతి ఆదివారం మనం జరిపేటువంటి హోలీ ప్రీస్ట్హుడ్ సర్వీస్ దేవుని మహిమపరిచే ఆ కార్యక్రమానికి వేరొక పేరు ఏంటంటే thanks giving అని కూడా అంటారు. బ్రేకింగ్ ఆఫ్ the బ్రెడ్ని మన చర్చెస్ ఆఫ్ గాడ్లో thanks giving commune అనే పేరు ఉంది. ప్రభురాత్రి భోజన సంస్కారం అంది, రాత్రి ఏమి చేయం కానీ ప్రభురాత్రి భోజన సంస్కారము, హోలీ ప్రీస్ట్హుడ్ పరిశుద్ధ యాజకుల పరిచర్య, కమ్యూనియన్, వేరే వేరే వాళ్ళైతే సాక్రమెంట్స్ అని కూడా అంటారు, హోలీ సాక్రమెంట్స్ అంటారు. అయితే ఆ రిమెంబరెన్స్ని మనము thanks giving అని ఎందుకంటామంటే, ముఖ్యంగా అక్కడ అనుదినపు కార్యక్రమాల్లో దేవుడు ఆ జీవితంలో యాక్సిడెంట్ల నుంచి, డిసీజుల నుంచి, సాతాను యొక్క శోధన నుంచి, వ్యాధుల నుంచి, వైరల్ వ్యాధుల నుంచి, అపాయాల నుంచి తప్పించాడని కాదు. Supreme sacrifice of Jesus Christ, అత్యున్నతమైనటువంటి యేసుక్రీస్తు ఆ త్యాగము వలన మేము ఉన్నను లేకపోయినను మేము పరలోకంలో ఉంటాము. ఈ లోకంలో ఉన్నా లేకపోయినా మాకు పరలోక రాజ్యంలో చేరడానికి అవకాశం ఇచ్చాడు దేవుడు యేసు ద్వారానే మన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ఇక్కడ యెహోవా దేవునికి కృతజ్ఞతాస్తుతులు అని దావీదు అంటున్నాడు. అంటే అప్పుడు యేసు ప్రభు లేడు కాబట్టి, వారికి అవకాశం లేదు కాబట్టి యెహోవా నామానికి ఘనత చెల్లించండి, స్తుతులు చెల్లించండి అని ఇక్కడ దావీదు అంటున్నాడు. సో ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రభువుకి ప్రభువుకి మొరపెడతారు. దేవ యెహోవా దేవుడు, ప్రభు అంటే యేసుక్రీస్తు, యెహోవా దేవుడు కూడా మొరపెట్టినప్పుడు వారి చీకటిలోంచి బయటికి తీసుకొస్తాడు, వారి యొక్క బంధకాల నుండి వారిని కష్టాల నుండి విడిపిస్తాడు. ఈ ఈ విధముగా ప్రభువు అంటే దేవుడు మానవుల పట్ల ప్రేమను కలిగి ఉన్నాడు. అద్భుతమైన కార్యాలు మన మన పట్ల ఆయన చేస్తున్నప్పుడు మనము యాదృచ్ఛికంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒక్కొక్కసారి కొంతమంది మరి కడవరి కాలం కాబట్టి కృతజ్ఞతాహీనులయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. పదమూడవ వచనం మనం చూసినప్పుడు వారు సమస్యల్లో ఉన్నప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రభువుకు మొరపెట్టారు. మనం కూడా మొరపెడతా ఉంటాం, త్రూ జీసస్ క్రైస్ట్ మమ్మల్ని డెలివర్ చేయని. మరి వెంటనే దేవుడు కూడా మనకి ఒక డెలివరెన్స్ ఇస్తాడు. పద్నాలుగు వచనంలో చీకటి లాంటి ఆపదలు, కటిక చీకటి లాంటి ఆపదలు, సంకెళ్లలో ఉన్నాడు పౌలు సీలలు. సంకెళ్లలో ఉన్నప్పుడు ప్రార్థించగా సంకెళ్లను ఆయన తెంపివేసి విడుదల చేస్తాడు. ఆ రీతిగా కొత్త నిబంధనలో మనకి ప్రతీది కూడా యేసు ద్వారా సాధ్యం అన్న విధానంలో మనము చూడాలి.
పదిహేనవ వచనంలో ఏమంటున్నాడంటే, దేవుడు మన పట్లే కాదు, సమస్త మానవాళి పట్ల ఆయన అచంచలమైనటువంటి ప్రేమను చూపిస్తున్నాడు. ఆయన చేసిన అద్భుత కార్యాలు బట్టి మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అయితే ప్రభువుని అందరూ ఎందుకు అంగీకరించట్లేదంటే అది మనం చెప్పలేం. సాతాను మనుషులుగా ఎక్కువ మెజారిటీ ఆఫ్ the people ఉండడం బట్టి దేవుని యొక్క ఆ యొక్క మేళ్లను, దేవుని యొక్క ఆ ఔన్నత్యాన్ని చాలామంది గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే వారు మరి ప్రభువుని ఎరగకపోవడానికి కారణము, వారు వాక్యం వింటున్నప్పటికీ హృదయ కాఠిన్యము, కడవరి కాలంలో మరెక్కువగా హృదయ కాఠిన్యము పెరిగిపోతుందని దేవుడు చెప్పాడు. మనం ఎంతో మందికి సువార్త చెబుతూ ఉంటాం, అందరూ ప్రభువుని అంగీకరించరు. ప్రభువుని అంగీకరించకపోతే ఆయన చేసే పనులు, కృతజ్ఞతలు చెప్పే ఆలోచన కూడా రాదు. అది కాకుండా సాతాను మనుష్యులను అందరినీ కూడా నరకానికి పంపించి వేయాలని, దేవుని నుంచి దూరముగా ఉండేటువంటి విధముగా thank you Jesus, thank you God అని చెప్పడానికి అనుమతి అది అంటే సైతాను మనుషులను మనుషులకు అనుమతి అది ఇవ్వదు. మనకైతే మనము సాతాను బంధకాలను, అసంఖ్యలను దేవుడు యేసు ద్వారా తెంపేశాడు కాబట్టి రక్తం ద్వారా మనము యాదృచ్ఛికంగా thank you Lord, thank you Jesus అంటాం. మనము మరి యేసు ప్రభు అత్యున్నతమైన supreme sacrifice of Jesus Christ on cross అంటున్నాం కదా. అత్యున్నతమైనటువంటి ఆ యొక్క శిలువ కార్యం బట్టి మనం ఎప్పుడు కూడా మన జీవితాల్లో మర్చిపోకుండా దేవుడు మన పాపముల నుంచి విముక్తి చేస్తాడని మనం ఎప్పుడు కూడా దేవునికి యేసు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏం ఏమంటున్నాడంటే, దేవుడు తన ప్రేమను ఈ విధంగా వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకంటే మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఆయన మనం still we are in sins, sinners, Christ died for us. అది ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే మనం పాపులమే. అందుకనే కొంతమంది అంటారు బిలీవర్స్ని సేవ్డ్ సిన్నర్స్ అంటారు. We are sinners but we are saved by the grace of God through the blood of Jesus Christ. మనం ఇంకను పాపమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయింది. ఇది supreme sacrifice of Jesus Christ. For that we must thank God. ఇంకొక వాక్యాన్ని మొదటి యోహాను మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనంలో ఏమన్నాడంటే, మనల్ని ఆయన మన మన సహోదరులుగా గుర్తించి మన మన సహోదరులైనటువంటి మనలను, యేసుకు సహోదరులు. ఆ దేవుడు దేవుడు ఏమని చెప్తాడంటే, యెహోవా దేవునికి జ్యేష్ఠుడు యేసు ప్రభు. ఆ వారి కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో మనం ఏం చూస్తున్నామంటే, ఆ ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు వారి వారి క్రమములో, వరుస క్రమములో తదుపరి మీ అందరూ కూడా సహోదరులు వరుస క్రమములో తిరిగి లేస్తారని రాయబడి ఉంది. అంటే దేవుని దృష్టిలో మనము యేసుకు సహోదరులు అన అన అనబడ అనవచ్చును. అందుకని యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నా నేను మీ సహోదరులు కాబట్టి మీకు నేను ప్రాణం పెట్టాను, మీరు కూడా మీ సహో మీ సహోదరుల నిమిత్తము మీ ప్రాణం పెట్టబద్దులై ఉన్నారు అని అంటున్నాడు. అంటే అంతగా దేవుడు యేసు ద్వారా మనల్ని ప్రేమించాడు. కాబట్టి we are to lay down our lives for our brothers and sisters. యేసులో ఉన్నటువంటి వారి కొరకు, మా మన తోటి బ్రదర్స్ అండ్ సిస్టర్ కొరకు కూడా ఎటువంటి త్యాగమన్నా మనం చేయవలసి ఉన్న ఉండాలి. ఈ లోకానికి మనము సిలువ వేయబడి ఉండాలి. అంటే these worldly attractions, these worldly wisdom, these worldly great things are nothing in front of our God, mighty God. గలతీలకు రాసిన రెండవ పత్రిక ఇరవై ఇరవై వచనంలో ఏంటంటే, నేను సిలువ యేసుతో కూడా సిలువ వేయబడ్డాను అంటున్నాడు. అంటే I have been sacrificed with Christ, no longer I live. అంటే నేను యేసుతో పాటు సిలువ వేయబడ్డానంటే ఈ లోక ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి విషయానికి, లోకాకర్షణలకు నేను సిలువ వేయబడ్డాను. నేను వాటి గురించి, లోకము గురించి నేను పట్టించుకోను. బ్రతుకుతాం, పట్టించుకోవాలంటే డీప్గా ఇన్వాల్వ్ అయిపోవద్దని అర్థం అన్నమాట. మన బ్రతుకు తెరువు కొరకు ఏదో విద్య లేక ఉద్యోగము, సంపాదన అనేది ఉండాలి. కానీ అత్యాశ కొద్దీ ఈ లోక దృష్టిలో మనము ఉండకూడదు, లోకము కొరకు జీవించకూడదు. ఇక జీవించేవాడను నేను కాను, అంటే నేను బ్రతుకుతున్నప్పటికీ క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అనేటువంటి వాక్యాన్ని మనం చూస్తున్నాం. అంటే this is this we can call it as supreme sacrifice of Jesus Christ for all of us. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడెనిమిది వచనంలో కూడా ఇదే మాట ఉంది. దేవుడే మనుష్యుడిగా వచ్చాడు, ఆయన మరణ పొందినంతగా, సిలువ మరణం పొందినంతగా దేవునికి విధేయత చూపించాడు, తను తాను తగ్గించుకున్నాడు అనేటువంటి విషయాలను ఇక్కడ చూస్తున్నాం. All Christians will consider Jesus Christ as God in the flesh. యేసుక్రీస్తే దేవుడు, మా దేవుడే మానవ రూపంలో ఈ లోకంలోనికి వచ్చాడని అందరు క్రైస్తవులు నమ్ముతారు. మనం మరింతగా నమ్ముతాం, ఎందుకంటే క్రీస్తు మానవ రూపంలో ఉండగా కూడా మానవాళిని ప్రేమించి తన యొక్క జీవితాన్ని మనందరి కొరకు పణంగా పెట్టాడు. శిలువ మ్రాను మీద విలువైన రక్తము చిందించాడు. అందుకనే supreme sacrifice, for that we must thank God. ఇశ్రాయేలీలు దావీదు రాసిన పత్రిక దా దావీదు కీర్తనలో మనం ఏం చూసామంటే, మమ్మల్ని ఇహలోకంలో ఉన్నటువంటి అనేకమైన చీకటి నుండి, అనేకమైనటువంటి శోధనల నుండి మమ్మల్ని తప్పిస్తున్నావు, యుద్ధాల నుంచి తప్పిస్తున్నావు, వ్యాధుల నుంచి తప్పిస్తున్నావు, Thank మనం కృతజ్ఞతాస్తుతులు మనుషులందరూ చెప్పాలని అక్కడ అంటున్నాడు. మనము ఇప్పుడు ప్రజెంట్ న్యూ టెస్ట్మెంట్ క్రిస్టియన్స్గా మనము యేసు ద్వారా దేవునికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామంటే, ఏ లోకములో మనం బ్రతికినంత కాలము దేవుడు మనల్ని కాపాడుతాడు. అదే విధముగా మనము నిద్రించిన పిదప, ఈ యొక్క జీవన యాత్ర ముగించిన పిదప పరలోకములో మనల్ని తీసుకుని వెళ్తాడు. యేసే మనల్ని ఆ విధంగా తీసుకుని వెళ్తాడు. కాబట్టి ఆ తీసుకువెళ్ళడం అనేది పరలోకానికి ర్యాప్చర్ ద్వారా మనము వెళ్ళిపోయేటువంటి విధానము యేసుక్రీస్తు శిలువ మ్రాను మీద చేసిన సుప్రీం సాక్రిఫైస్ని మనము నమ్మడం. అది మనము అందరం నమ్మట్లేదంటే నమ్మట్లేదే నమ్మట్లేదు, అందుకనే రక్షింపట్లేదు. మనమైతే దేవుని బిడలుగా మనము యేసును అంగీకరించాము. ఆయన శిలువ మ్రాను మీద మన కొరకు మరణించాడు అన్నట్టుగా మనము పూర్తిగా నమ్ముతున్నాం. కాబట్టి ఆయన మనల్ని రక్షించి అనుదినము బ్రతికినంత కాలము కృపా కటాక్షములు మన వెంబడి వచ్చేలా చేస్తాడు. పరమందు కూడా మనల్ని ఆయన ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆయన మనుష్యుడైన దేవుడు, దేవ దే మనుష్య రూపంలో ఉన్న దేవాది దేవుడు యేసు ప్రభువు మన కొరకు ప్రాణం పెట్టాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో క్రీస్తు అనేక అనేకుల పాపములు భరించుటకు ఒక్కసారి అర్పింపబడి, అంటే ఆల్ హ్యుమానిటీ కొరకు, మన కొరకే కనుక క్రైస్తవుల కొరకే, ఇలా church of god వారి కొరకైనా కాదు, all human beings. But all are not believing Jesus Christ as saviour, personal saviour. కనుక అందరికీ రక్షణ ఉండట్లేదు. ఆయన అనేకుల కొరకు, ఆయన అనేకుల పాపములను తీసివేయడానికి మరి ఆయన సిలువ యాగము చేసి ఉన్నాడు. తర్వాత నెక్స్ట్ లైన్లో ఏమంటున్నాడంటే, తన కొరకు కనిపెట్టుకుని ఉండు వారి రక్షణ నిమిత్తము మన మనలందరినీ కూడా రక్షించి పరమునకు తీసుకుని పోవడానికి ఆయన ప్రత్యక్షం అవుతాడు అని ఉంది. మధ్యాకాశంలో ప్రత్యక్షత గురించి మనం we are waiting for it. ఆ ఆ మధ్యాకాశపు రాక కొరకు, ఆ యొక్క గొప్ప దినము కొరకు, అద్భుతకరమైన దినం కొరకు every Christian is eagerly believing it. దాని గురించి మీకు పూర్తి డిస్కషన్ మరొకసారి వివిధ రకాలలో మోడర్న్ న్యూస్ ఆర్టికల్స్ ద్వారా తెలుసుకుని, bible గ్రంథములు విశ్లేషణ చేసుకుని సండే నాడు మీకు ప్రజెంట్ చేస్తాను దేవుని చిత్తమైతే. ఇక్కడ ఈ వాక్యంలో కొంచెము తేడా అర్థం చేసుకునే విధంగా ఉంది. తన కొరకు కనిపెట్టుకుని ఉండు వారి రక్షణ నిమిత్తం పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షం. పాపము లేకుండా ఏంటి? యేసుప్రభు మొదటి పాపం పాపంతో ఉన్నాడా? పాపం లేకుండా అనే ట్రాన్స్లేషన్ పడింది ఏంటంటే, దీనికి అర్థం ఏంటంటే Not to bear sin, రెండోసారి ఇంకా పాప పాపములను పాపములను మోసే పరిస్థితి ఉండదు. ఆల్రెడీ ఆయన జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద ఆయన జీవించి శిలువమ్రాను మీద మన పాపములన్నింటినీ భరించాడు. భరించి శిలువమ్రాను మీద తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. విలువైన రక్తం ద్వారా మనల్ని ఆయన అటోన్మెంట్ చేస్తున్నాడు, శాంక్టిఫికేషన్ చేస్తున్నాడు, మనకు కావాల్సినటువంటి రిపెంటెన్స్ ఆయన ఇచ్చాడు. ఇక్కడ పాపము లేకుండా అంటే పాపాన్ని భరించవలసినటువంటి అవసరత లేకుండా ఆయన రెండోసారి మధ్యాకాశంలో ప్రత్యక్షమవుతాడు. ఏడేండ్ల తర్వాత మళ్ళా రెండవ రాకడగా భూమి మీదకి పరిశుద్ధులతో వచ్చి ఏండ్ల పాలన మొదలు పెడతాడు. సో తెలుగులో ఉన్నదాన్ని పూర్తిగా విశ్లేషణ విధానంలో చదువుకుంటూ పరిశుద్ధాత్మ సహాయంతో అర్థం చేసుకునే విధంగా ఉండాలి. పాపం లేకుండా అంటే పాపం రెండోసారి లేదు యేసులో అని అర్థం వస్తుంది. కనుక మనం ఒక్కొక్కసారి ఇంగ్లీష్ bible కూడా రెఫర్ చేసుకుంటే మీకు అవసరం కూడా లేకుండా నేనే మీకు అన్నీ చెప్పడం జరుగుతుంది. సో చీకటిలోనూ దుఃఖంలోనూ చాలామంది మన సహోదరులు సోదరీమణులు ఉంటారు. థింకింగ్లోనూ వారి థాట్స్లోనూ వారి యొక్క జీవన విధానంలోనూ ఒక్కొక్కసారి దుఃఖం వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి వారు కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఏం చేయాలో అన్నటువంటి విధానంలో తొణికిసలాడేటువంటి విధానంలో ఉంటారు. మరి అలాంటి వారితో కూడా ప్రభువు ఓదార్స్తానని చెప్తున్నాడు. ఆ చీకటిలో దుఃఖ దుఃఖపు రాత్రుల్లో నువ్వు ఒకవేళ ఉండే పక్షంలో నీకు నేను తోడుంటాను అంటున్నాడు. అంటే చీకటిలో ఉన్న వారికి కూడా ఆయన ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను అని అంటున్నాడు. ఆ గాయపడినటువంటి ఆ నువ్వు ఒకవేళ ఏదైనా విషయంలో నువ్వు గాయపడి ఉంటే నీకు ఆయన ఆ హీలింగ్ టచ్ ఇస్తాను అని అంటున్నాడని ఒక ప్రముఖ వ్యాఖ్యాత, bible వ్యాఖ్యాత హ్యావర్గల్ అన్నాడు అనమాట. మనము ఈ వర్సెస్ బట్టి తెలుసుకునేది ఏంటంటే ఈ ఈరోజు దినములు దినక దినపు scripture version verse New Testament and Old Testament కీర్తనలో మనం చూసింది ఏంటంటే దేవుడు మనల్ని అతి సమీపముగా మనల్ని గమనిస్తున్నాడు. ట్రబుల్స్లో ఏమి, సంతోషంలోను దుఃఖంలోను. ఒకవేళ మనం పాపంలో పడిపోతే పాపాల్లో అయ్యో మా మా నా బిడ్డ పడిపోయాడు అని కూడా ఆయన వర్రీ అవుతూ ఉంటాడు. పరిశుద్ధాత్మ కూడా ఇబ్బంది పడుతూ ఉంటుంది మనలో. మనము దేవుని బిడ్డలంగా ఆయన మనల్ని ఎప్పుడు చూస్తున్నాడనే ధ్యాసతో మనల్ని మనము బ్రతకాలి. చీకటిలో కూడా ఆయన వెలుతుని వెలుగు వెలుగు నింపే దేవుడు. మన చీకటి జీవితాలు ఏమన్నా ఉంటే, మనకి చీకటిగా ఉంటే ఆయన వెలుగు నింపే దేవుడు అని మనం మర్చిపోకూడదు. ఒకవేళ కష్టమైన నష్టమైన దాని నుంచి ఈ లోకంలోంచి విడుదల యేసే మనకు మార్గం, యేసే మార్గం మనకి. ఆ మార్గం ద్వారా దేవుడు మనల్ని విడుదల చేస్తాడు, యేసు ద్వారా మనల్ని విడిపిస్తాడు. కాబట్టి you believe in God through Jesus, you believe Jesus so confidently for everything. He will done, he will do miracles in our life. అది నువ్వు ప్రార్థన ద్వారా సాధ్యం చేయగలుగుతావు. ముఖ్యంగా దేవుడు మన పాపముల నిమిత్తము ఆయన మనకు విడుదల చేస్తాడు కాబట్టి, పాపముల నుంచి విడుదల చేస్తాడు కాబట్టి మనం ఎప్పుడు కూడా thanks చెప్పాలి. ఈరోజు మనం బ్రతుకున్నాము, వరదల్లో కొట్టుకుపోలేదు, ఈ చెట్లు మీద పడిపోయి చనిపోలేదు, హఠాత్తుగా వచ్చేటువంటి ప్రమాదము. తొంభై ఒకటో దావీదు కీర్తన ఎప్పుడు చదువుకుంటూ ఉండండి. రాత్రి వేళ కలుగు అపాయమునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయ రోగమునకైనను అని దేవుడు మనల్ని ఇలాంటి క్రిటికల్ డార్క్ పరిస్థితుల నుండి, ఆ తెగుళ్ళ నుంచి కూడా ఆయన రప్పించాలి, తప్పించాలి. కాబట్టి దేవునికి ఎప్పుడూ మనం స్తుతులు చెప్ప చెల్లించాలి. ఆయన ఎప్పుడు మనల్ని He watch overs all his believers. ఎందుకంటే మనము we are we are the property of God, we are property of Jesus, we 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 bought by the valuable blood of Jesus Christ, holy blood of Jesus Christ. మన పరిశుద్ధ రక్తము ద్వారా మనము కొనబడిన వారం కాబట్టి అంత ఈజీగా దేవుడు మనల్ని వదిలివేయడు. కాబట్టి నిరీక్షణ కలిగి ఉండండి, ఆయన నమ్మండి. ప్రతి విధమైనటువంటి శోధనలోనూ మీకు తోడుగా ఉంటాడు. శోధన లేకపోయినాను మీరు సంతోషంగా ఉన్నప్పటికీ మీకు మీకు ఎప్పుడు కూడా ఆయన తోడుగా ఉంటాడు. మానవ జీవితం అంటే చీకటి వెలుగుల యొక్క కలయిక. ఒకసారి చీకటిగా ఉండొచ్చు, ఒకసారి సైకలాజికల్గా డిప్రెషన్ కూడా అయిపోవచ్చు, మంచిగా ఉండొచ్చు, ఒకసారి బాధల్లోకి వెళ్ళిపోవచ్చు. That is life. Life అంటే ఎప్పుడూ సంతోషం ఉండదు, ఎప్పుడూ దుఃఖం ఉండదు. కాబట్టి దేవుడు ప్రతి విధ చీకటిలోనూ వెలుగులోనూ నీకు తోడుగా ఉంటాడని నువ్వు నమ్మాలి. దేవుడు అంటే యేసు ప్రభు. యేసు ప్రభు ఈ డార్క్ ఫోర్సెస్ ఆఫ్ ఈవిల్, ఈ చీకటి శక్తులు భూ ప్రపంచంలో అనేకమైన ఉన్నాయి, అవన్నీ మనల్ని పాడు చేయాలని చేస్తూ ఉంటాయి. కాబట్టి దేవుని నమ్మండి. ఆయన చేసిన మేళను బట్టి ఆయన కృతజ్ఞతాస్తులు చెల్ల చెల్లించండి. యెహోవా చేసిన మేళను బట్టి ఆయనకి ఎల్ల వేళలా కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. Everyday say thanks to Jesus. లేవగానే thank you Jesus అనే మాట అనడం అనకుండా ఉండాలని సాతాను ప్రయత్నం చేస్తుంది. గుర్తుపెట్టుకుని మా పాస్టర్ గారు చెప్పారు అనే విధంగా thank you Jesus మనసులో అనుకుని లేచి చిన్న ప్రార్థన చేసుకుని దిన కార్యక్రమాలను మొదలు పెట్టండి. That will be a great blessing. ఆ విధంగా చేయడం అనేది విశ్వాసుల యొక్క బాధ్యత అయి ఉన్నది. God bless you all.